ఓకేనా?
మేడం కొద్దిగా సైడ్ ఉండి.
ప్రభుబాయ్ అన్నా వస్తున్నా.
అన్న మళ్ళీ మీరు సాటుగా అయితలేరా అన్న?
Okay madam.
కాదన్న, ఆయన అటు ఇటు చూస్తున్నాడు అని ఇటు. గోపాల వెనక వెనక. అదే ఇట్లా తిరుగు అన్న, ఒక్కసారి ఇట్లా నిల్చు.
నాగాపూర్.
కందిఇంద్రకరణ్ గ్రామంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ప్రభాకర్ రెడ్డి PACS chairman, అలాగే నిర్మలా జగ్గారెడ్డి గారు, మా మిత్రులు CDC మాజీ చైర్మన్ బుచ్చిరెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరారెడ్డి గారు, ZPTC సభ్యుడు మాజీ మా మిత్రుడు కొండలరెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, మరి స్థానికంగా ఇంద్రకరణ్ మిత్రులందరికీ, ఈ PACS పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈ కొనుగోలు కేంద్రం ద్వారా మరి దళారీకి ఎక్కడ తావివ్వకుండా ప్రతి గింజ, పండించినటువంటి ప్రతి గింజ మరి ఈరోజు ఈ సెంటర్లో అమ్ముకోవాలని కోరుతూ, మరి ఈ ప్రభుత్వం మరి గన్ని బ్యాగులు కానీ టార్పలిన్స్ కానీ అకాల వర్షం వచ్చి తడిసిపోయిన ధాన్యం కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరి మీరు ఎన్నికల్లో మీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అన్ని పంటలకు సంబంధించి 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. దానికి కట్టుబడి ఉండాలని కోరుతున్నాం. ఇప్పటికే రైతు భరోసా కానీ సకాలంలో ఇవ్వట్లేదు, రుణమాఫీ కూడా సకాలంలో జరగట్లేదు. ఈరోజు రైతులందరూ వాళ్ళ గోస వినిపిస్తూ మరి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి వాళ్ళకందరికీ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుతూ, జై తెలంగాణ.